Hi friends, welcome to my channel. ఇక సుధాకర్ అయితే యువరాజ్ చేసిన పనికి ఒరే పోరా ఇక్కడి నుంచి, నీలాంటి వాడికి ఇంట్లో ఉండే స్థానం లేదు, పోతావా లేదా అని యువరాజ్ని గెంటేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వైజయంతి అంటూ ఉంటుంది, ఏంటి బా కొడుకని కూడా చూడకుండా అలా గెంటేస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి సుధాకర్కి కోపం వచ్చి వైజయంతి చెంప పగలగొడతాడు. ముందు కొడుకుని ఎలా పెంచాలో తెలుసుకో, ఆ తరువాత మాట్లాడు అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇక అలా అనేసిన తరువాత వైజయంతి సైలెంట్ అయిపోతుంది. ఇక మళ్ళీ యువరాజ్ని పో అని అంటూ ఉంటాడు. ఇక యువరాజ్ బాధగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు నిషి అంటూ ఉంటుంది, ఆగు యువరాజ్ అని. ఆ మాటకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవి అలా చూస్తూ ఉంటారు. ఆగు యువరాజ్, వెళ్ళాల్సింది నువ్వు కాదు నేను. నీలాంటి వాడిని పెళ్లి చేసుకుని మోసపోయింది నేను. నీలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేసి నా జీవితం నాశనం చేశారు. అందుకే ఇక్కడ ఉండాలని నాకు లేదు. నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. నీతో కాపురం చేసే కన్నా, నీ భార్యగా ఇక్కడ ఉండే కన్నా ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే మంచిది. అందుకే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను అని నిషి తన బ్యాగ్ తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతుంది. ఇక జగదాత్రి అయితే ఆగు నిషి, వద్దు, ఇంట్లోంచి వెళ్ళొద్దు అని అయితే అంటూ ఉంటుంది. ఇక నిషి మాటలకి యువరాజ్ బాధగా అలా చూస్తూ ఉంటాడు. మరి నిషి ఇంట్లోంచి వెళ్ళిపోతుందా, మరి యువరాజ్ జగదాత్రి వాళ్ళు ఆపుతారా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.